Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు, చేవెళ్ళ ఎంపీ ఆస్పిరెంట్ konda vishweswar reddy గారు ఉన్నారు. సార్, కేటీఆర్ బృందము మేడిగడ్డ వెళ్ళారు, కాంగ్రెస్ ఏమో పాలమూరు యాత్ర చేపట్టిన పరిస్థితి, బీజేపీ ఎట్లా చూస్తుంది?
కేటీఆర్ ఏమో మేడిగడ్డ అంటే దీనికి కాళేశ్వరం కుంభకోణం పక్క పెట్టి మొత్తం ఫోకస్ ఓన్లీ మేడిగడ్డ మీద ఫోకస్ చేస్తాను. అంటే ఆవు నిడిచిపెట్టి తోకను పట్టుకున్నట్టు మొత్తం మేడిగడ్డ స్కామ్ను సైడ్ లైన్ చేసి ఓన్లీ మేడిగడ్డల 2-3 పిల్లర్లు పోయినాయని టీఆర్ఎస్ వాళ్ళు అదే, కాంగ్రెస్ వాళ్ళు అదే. అంటే వాళ్ళకి ఏదో అండర్స్టాండింగ్ తప్పకున్నది. అంటే రహస్యాలు ఏం లేవు, కన్ననే పడుతున్నది. మేడిగడ్డకి ఎందుకు పోయిందయ్యా? మేడిగడ్డను రిపేర్ చేస్తే ఏమవుతుంది? ఏమైనా లాభమా? మేడిగడ్డను రిపేర్ చేస్తే కాళేశ్వరం పనిచేస్తుందా? మేడిగడ్డ పనిచేస్తున్నప్పుడే ఒక సుక్క నూలు ఎన్నో జాలకు రాలేదు. అది వచ్చినా కూడా ఎన్నో వేలాది వేలాది కోట్లు, ఒక టీఎంసీకి ఇంతవరకు పంప్ చేస్తే వేలాది వేలాది కోట్లు కరెంట్. అయితే దాని మొత్తం కాళేశ్వరం మీద ఇన్వెస్టిగేట్ చేయాలి, సిట్ పెట్టాలి, లేకుంటే యాంటీ కరప్షన్ పెట్టాలి. అది ఇవన్నీ సాధ్యం కాకుంటే, చేత కాకుంటే కనీసము సిబిఐకి ఉత్తరం రాసి వాళ్ళకి అనుమతి ఇవ్వాలి ఇన్వెస్టిగేట్ చేయమని. ఏమీ చేయకుండా ఉత్తమ మేడిగడ్డ ఎంబడి పడ్డారు. ఇది అటెన్షన్ డైవర్టింగ్ స్కీమ్.
అంటే కేవలం 3 పిల్లర్లు కుంగిపోతే కాళేశ్వరం మొత్తం కుంగిపోయిందని అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, నిజమే అంటారా?
అవునా, ఇంటికి 10 పిల్లర్లు ఉన్నాయి, 2 పిల్లర్లు ఇప్పుడు పోతే రేపు తక్కిన పిల్లర్ పోవా? లేకుంటే 2 పిల్లర్ పడిపోతే అటు అటు పడిపోలేదుగా అక్కడనే ఉంటారా? ఉండరు. రేపో మాపో ప్రతి పిల్లర్ పడిపోతుంది. కాళేశ్వరం అది కాళేశ్వరంలో మేడిగడ్డ ఒక భాగము, అక్కడనే మ్యాక్సిమం నీళ్ళు ఆపి అక్కడి నుంచే పంపింగ్ స్టార్ట్, అక్కడి నుంచే మొదలవుతుంది. అయితే అదొక బరాజ్. బరాజ్ను రిజర్వాయర్ తీరా వాడుతుండ్రు. బరాజ్ను బరాజ్ తీరానే వాడాలి, రిజర్వాయర్ తీరా వాడరాదు. అండ్ రిజర్వాయర్ తీరా వాడితే 16 టీఎంసీ ఉన్నాయి కదా, 16 రోజుల కిందే ఉసుక నుంచి వెళ్ళిపోతాయి. అయితే అక్కడి నుంచి మొత్తము ఫండమెంటల్ ఫ్లాస్ ఉన్నాయి. అదే కాక సివిల్ ఇంజనీరింగ్ ఫ్లాస్ ఉన్నాయి స్ట్రక్చర్లో. ఆ స్ట్రక్చర్ తీసి టోటలీ న్యూ డిజైన్ న్యూ చేసినా కూడా ఇది పని చేయదు. ఇట్లా బరాజ్ కడితే బరాజ్ తీసి డ్యామ్ కట్టాలంటే ఆ లొకేషన్ సూటబుల్ కాదు. ఎందుకంటే అది లొకేషన్ అన్నిట్లో వైడ్ లొకేషన్, పక్కకు గుట్టలు లేవు, కొంచెం ఫ్లాట్స్ వచ్చినాక డ్యామ్ కడితే అది వయబుల్, కానీ డ్యామ్ అక్కడ కట్టరాదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇంతో అంతో ప్రాణహిత చేవెళ్ళ కరెక్ట్ ఉన్నట్టే ఆ ఫస్ట్ భాగం ఆఫ్ ప్రాణహిత చేవెళ్ళ ఏదైతే గ్రావిటీ నుంచి తుమ్మడహట్టి నుంచి అక్కడ బరాజ్ను బరాజ్ తీరనే వాడతారు. అక్కడ వానాకాలం ఉన్నప్పుడు గ్రావిటీతో వచ్చి ఎల్లంపల్లికి పోతాయి. ఒక్క లిఫ్ట్ మ్యాక్సిమం, ఒక్క లిఫ్ట్, అది కూడా ఓన్లీ 34-40 మీటర్లు, అదే ఎక్కువ లిఫ్ట్ కూడా ఉంది, అది వయబుల్.
ఇప్పుడు కాళేశ్వరం స్కామ్లో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ని అరెస్ట్ చేస్తుందా అంటే ఏం చెప్తారు సార్?
లేదు, కేసీఆర్ను కాపాడుతుంది. అది ఎందుకు కాపాడుతుందంటే రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ వల్ల కాదు. తెలంగాణ కాంగ్రెస్ అందరికీ కూడా కేసీఆర్ను లోపటేయాలి, ఎందుకంటే దోసుకున్నాడు అండ్ మొత్తం కుటుంబ అండ్ తెలంగాణను అప్పుల పాలు చేసింది, ప్రజలకు నష్టమైంది. అండ్ వ్యక్తిగతంగా కూడా ఎంతోమంది మంత్రులను, చీఫ్ మినిస్టర్లను, ఇప్పుడున్న మంత్రులను, అప్పుడు మాజీ ఎమ్మెల్యేలను ఎంతోమందిని ఇబ్బందులు పెట్టిండ్రు, టార్గెట్ చేసి ప్రత్యేకంగా హ్యారాస్మెంట్ చేసిండ్రు. వీళ్ళకే తేసే ఉంది. కానీ వీళ్ళు అధిష్టానం నినాలే. అధిష్టానం ఏంటంటే మీరు టీఆర్ఎస్ are ఇప్పుడు పేరు మారిన బీఆర్ఎస్ పార్టీని కాపాడొద్దు, కాపాడాలి. ఒకవేళ ఆ బీఆర్ఎస్ పార్టీని చంపేస్తే మాకు చాలా డేంజర్. ఎందుకంటే లాస్ట్ 25 ఏళ్ళ rahul gandhi గారైనా ఎవరైనా చూసిండ్రు ఏంటంటే డైరెక్ట్ కాంగ్రెస్ బీజేపీకి కన్ఫ్రంటేషన్ పోరాటం ఉంటే అది బీజేపీకి అడ్వాంటేజ్ ఉండే, అందుకే కాపాడుతున్నారు.
సో మీరు కేంద్రంలో ఉన్నారు కాబట్టి ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఏమైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందంటారా?
ఇబ్బంది కాదు, మద్దతు ఇస్తుండ్రు, ఉల్టా మద్దతు ఇస్తుండ్రు. అందుకే మోడీ గారిని స్టేట్స్మెన్ అంటారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ చాలా ఇబ్బందులను ఉన్నది.
ఓకే.
అండ్ సగము ఇంకోటి సగం వాళ్ళు చేసుకున్నదే. మొట్టమొదటి ఇబ్బందులు ఎందుకుందంటే ఆయన 7 లక్షల కోట్ల అప్పులు తీసుకున్నాడు, కట్టేది వీళ్ళు, ఆ కర్మ వీళ్ళకి వచ్చింది. అంటే ఆ పాతనే వీళ్ళ చేతిలో చిప్ప పెట్టి పోయిండు, ఆ చిప్పల నుంచే అప్పులు కట్టాలి. ఎంత దాదాపు 60,000 కోట్లు ప్రిన్సిపల్ అండ్ అప్పులు కలిసి కట్టాలి ఏడాదికి, లేవు పైసలు. అటువంటి పరిస్థితుల హద్దులు FRBM హద్దులు దాటినా కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మోడీ గారు ఇంకా 9,000 కోట్లు అప్పులకు అనుమతి ఇచ్చిండు. దానివల్లనే ఈరోజు కరెంట్ వస్తున్నా, దానివల్లే పెన్షన్లు వస్తున్నా, దానివల్లనే వస్తున్నాయి. ఇబ్బంది పెట్టాలంటే ఆ పైసలు లేకుంటే ఇప్పటి వరకు మొదలవుతుండే, సొంత పార్టీల రివోల్ట్ అవుతుండే, మళ్ళీ బయట నుంచి టీఆర్ఎస్ వాళ్ళు. అందుకే మేము ఎందుకు మమతా బెనర్జీకైనా ఆడ 20 లక్షల ఇండ్లకు 1,50,000 రూపాయలు, 1,50,000 రూపాయలు ఇచ్చినాం, 20 లక్షల ఇండ్లు స్టాలిన్ కూడా ఇచ్చినాం. అండ్ ఈరోజు నడుస్తుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే.